అందరికీ నమస్కారం. Grandhalayam కార్యక్రమానికి స్వాగతం.
ఈ భూమ్మీద మతాన్ని స్థాపించింది మనమే. మన అనుభవాలను ప్రతి ఒక్కరూ గ్రంథస్థం చెయ్యాలి. ఒక గొంగళి పురుగు సీతాకోక చిలుకలాగా ఎలా పరివర్తనం చెందుతుందో, అలాగే ఓ సాధారణ స్థితిలో ఉన్న మానవుడు అద్భుతమైన నూతన స్థితిలోకి ఎలా మార్పు చెందుతున్నాడు. రెండు వేల ఐదు వందల సంవత్సరాల క్రితం అసలేం జరిగింది? దివ్యత్వాన్ని సాధించడానికి ఈ భూమండలానికి ఎలా వచ్చాం? మనం ఆధ్యాత్మికాన్వేషణకే ఈ భూమ్మీదకు వచ్చామని, ఈ భూమ్మీద మనం సంతోషంగా ఆనందంగా ఉండాలనే విషయాలను చర్చిస్తూనే చీకటి శక్తులకు మనం ఎలా దూరంగా ఉండాలి, మనం సృష్టికర్తలుగా ఎలా మారాలి, కొత్త విషయాల నుంచి శక్తిని స్వీకరించడానికి మనం ఏం చెయ్యాలి, అలాగే ఎనర్జీ పెరగాలంటే నగలు అవసరమా, బంగారంతో ఎనర్జీ పెరుగుతుందా, డిఎన్ఏ మార్పు ప్రభావం అనేది సంతానం మీద ఉంటుందా, మన ఆధ్యాత్మిక ప్రయాణం ఎలా చేయాలి, ఆ కారణంగా మనకు కన్నీళ్లు ఎందుకొస్తాయి, దీనికి అసలు కారణం ఏంటి, కలలు నిజమవుతాయా లాంటి అనేక విషయాల మీద ఎక్కుపెట్టిన అక్షరాస్త్రమే the ascension.
నా పేరు రాధా జోసిలా. ముందుగా మన ప్రియతమ గురువుగారైన బ్రహ్మర్షి పితామహ పత్రిజీకి నా అనంతకోటి ఆత్మ ప్రణామాలు. My dear friends, మనం అసెన్షన్ అనేటువంటి అద్భుతమైన గ్రంథంలోని జ్ఞానాన్ని తెలుసుకుంటున్నాం. ఆ జ్ఞానాన్ని మనకి ఎవరు అందించారు అంటే టొబయాస్ అనే ఉన్నతాత్మ ఆవల వైపు నుంచి జాఫ్రీ హాప్ అనేటువంటి భూమి మీద ఉన్న అమెరికన్ వ్యక్తి ద్వారా చాన్లింగ్ అనే విధానంలో అందించడం జరిగింది. మరి దీన్ని మనకి తెలుగులో అనువదించిన వారు గూడూరు వాస్తవ్యురాలైనటువంటి శ్రీమతి రేవతి మేడం గారు. ఇందులో ఎంతో అద్భుతమైన అంశాలు మనం తెలుసుకుంటున్నాము. గత ఎపిసోడ్లో మనం ఏం తెలుసుకున్నాము అనేది ఒకసారి గుర్తు చేసుకుందామా? మన పరిస్థితులు, కష్టాలు ఇవన్నీ కూడా మనకు వస్తున్నాయి అంటే అవి మన కోసం కాదు, ఇతరుల కోసం. మనం సేవ చేయడం కోసం ఎంచుకుని వచ్చాం కాబట్టి ఈ భూమి మీదకి ఆ సేవా కార్యక్రమం కోసం మనం అవన్నీ తెచ్చుకుంటున్నాము. అవన్నీ మనం పొందినప్పుడు వారు వారి అవసరార్థం మన దగ్గరికి వచ్చినప్పుడు వారికి మనం అందజేయడానికి ఈ అనుభవాలే పనికొస్తాయి. అందుకని మనం అనుభవాల సారాన్ని మనం తెలుసుకున్నప్పుడు ఈ అనుభవం ఇహో ఇలా ఉంటుందా, ఈ అనుభవం ఇలా ఉంటుందా అని మనం ఎప్పుడైతే తెలుసుకునే ఆ అనుభవాల జ్ఞానాన్ని పొందుతామో ఆ వచ్చిన వాళ్ళకి మనం సరి అయిన విధానంలో వాళ్ళకి నిర్ణయాలు తీసుకునేలాగా మనం తోడ్పడగలుగుతాము అని చెప్తున్నారు. అలాగే జింగురు అనేటువంటి ఒక మహానుభావుడు సిద్ధకూటమి వాళ్ళ పిలుపుని వాళ్ళు పిలవటం, ఆయన రానండం, ఇది ఈ కథ కూడా చెప్పుకున్నాం మనం. అప్పట్లో ఎలా ఉండేదంటే ఏదైనా విశ్వ కార్యక్రమాల్లో పాల్గొనాలి అంటే ఆ సిద్ధకూటముల ద్వారా ఎక్కడో అరణ్యాల్లోనో కొండల్లోనో గుహల్లోనో ఎక్కడికో వెళ్ళిపోయి అక్కడ సాధనలు చేయాల్సి వచ్చేదనమాట. అక్కడి నుంచి వాళ్ళు విశ్వ కార్యక్రమాలు చేసుకుంటూ ఉండేవారు. అలా ఈయన్ని మీ సంసారాన్ని వదిలేసి, నువ్వు భార్య పిల్లల్ని వదిలేసి మాతో వచ్చేయి, మీ సంసారాన్ని మీ పిల్లల్ని మేము అక్కడి నుంచి సిద్ధకూటమి వాళ్ళు చూసుకుని వాళ్ళకి ఏ ఏర్పాట్లు కావాలంటే ఆ ఏర్పాట్లు చేస్తారు, మీ పిల్లల్ని మంచి మంచి స్థితుల్లోకి వెళ్ళేలా చేస్తారు, అందుకని నువ్వు వాళ్ళని నువ్వు లేవనే తప్ప అన్నీ ఉంటాయి వాళ్ళకని చెప్పడం జరిగింది. అయినా కూడా జింగురు గారు ఒప్పుకోలే. ఎందుకంటే ఆయనకి అప్పటికప్పుడు కొంచెం తత్తరపడ్డారనమాట వెళ్ళడానికి, ఈ ఇప్పటికిప్పుడంటే ఎలాగా అనే ఫీలింగ్లో నేను రాలేను అని చెప్పేయడం జరిగింది. అది మన ఇష్టాన్ని బట్టే, వాళ్ళేమి మనల్ని గురువులు ఎప్పుడు కూడా నువ్వు చేయాల్సిందే అని అనరు, దేవుడైనా అంతే, నువ్వు చేయాల్సిందే అని అనరు. మనకి ఇష్టమైతేనే, మనకి ఎంపిక స్వేచ్ఛ ఉంది, ఆ ఎంపిక స్వేచ్ఛను బట్టే వాళ్ళు అడుగుతారు మనల్ని. మనం నిర్ణయించుకోవాలి ఏది అసలైంది ఏది శాశ్వతమైందని మనం నిర్ణయించుకోవాలన్నమాట. అలాగే రెండు వేల ఒకటి ఆగస్టు నాటికి ఈ భూమి మీద ఒక కోటి నలభై లక్షల మంది టీచర్స్గా మారడానికి సిద్ధంగా ఉన్నారట. అంటే ఆ ప్రాసెస్లో ఉన్న వాళ్ళు ఒక కోటి నలభై లక్షల మంది రెండు వేల ఒకటి నాటికి ఉన్నారు ఆగస్టు నాటికి. మరి అప్పటికే ఒక కోటి నలభై లక్షల మంది ఆ టీచర్స్ అయ్యే విధంగా మారుతున్నట్లుగా ఉన్నారు అంటే మరి ఇప్పుడు ఇరవై ఇరవై ఐదు నాటికి ఇంకా ఎంతమంది తయారై ఉంటారు? మరి మనం కూడా అందులో వాళ్ళమే కదా. అలాగే మన శరీరంలో ఇంకా ఎన్నో మార్పులు జరుగుతూ ఉన్నాయి. అందుకని ఏమైనా నొప్పులు వచ్చినా ఏమైనా తేడాలు వచ్చినా కూడా కంగారు పడక్కర్లేదు. అవన్నీ వచ్చాయి అంటే మనం అసెండ్ అయ్యాము అని అర్థము. అసెండ్ అయిన వాళ్ళందరికీ కూడా లోపల మార్పులు జరుగుతూ ఉంటాయి. అందుకని ఆ అసెండ్ అయినప్పుడు రకరకాల మార్పులు పరిస్థితులు ఏర్పడినప్పుడు కంగారు పడద్దు అని చెప్తున్నారు. అలాగే ఇరవై ఇరవై ఐదులో ఇంకా టీచర్స్ అవసరం ఇంకా ఇప్పుడు ఎక్కువగా ఉంది కాబట్టి ఎక్కువ మంది టీచర్స్ అవసరం ఉంది. అందుకని మేము పిలుపునిస్తున్నాము అసైన్డ్ అయిన వాళ్ళందరికీ కూడా, ఎవరైతే ఈ విశ్వ కార్యక్రమాల్లో పాల్గొంటారో వాళ్ళందరూ కూడా ఈ పిలుపుని అందుకోండి అని టొబయాస్ మనకి తెలియజేస్తున్నారు. మనం ఇక్కడ వరకు చెప్పుకున్నాము. ఇప్పుడు మరి మన ఎపిసోడ్లోకి మనం ప్రవేశిద్దాం. కష్టమైన మన పనితో మనం ముందుకు కొనసాగాల్సిందే. ఇక్కడ ఇది మనకు కష్టంగా ఉంది, మాకు నొప్పులు వచ్చేస్తున్నాయి, మాకు ఏదో చాలా బాధగా ఉంది, ఈ అనుభవాలు మాకు అవసరం లేదులే, మేము ఇందులో కొనసాగము అని అనడానికి లేదు. ఇక్కడ ఇంకా ఎంత కష్టమైనా మనం ఒకసారి ఆధ్యాత్మిక డోర్ తెరిచేసాము అంటే దాంట్లో ముందుకు సాగుతూ ఉండవలసిందే. మనం మనం కొనసాగటం అవసరం. ఇక్కడ మనం వేయబోయే పెద్ద అంగ కోసం మనం కొనసాగుతూ ఉండాల్సిందే.
అంటే చైతన్యంలో భారీ ఎత్తున వచ్చేటువంటి మార్పులు ఏవైతే ఉన్నాయో ఇంకొన్ని సంవత్సరాల్లో ఆ మార్పులు జరిగిపోతాయి అని చెప్తున్నారు. భూ చైతన్యంలో ఎన్నో మార్పులు వస్తాయి, అద్భుతమైన సమయాలు వస్తాయి. టీచర్లు, మెటీరియల్స్, కోర్స్ ప్రోగ్రాంలు వీటి అవసరం ఎంతో ఉంది. టీచర్ల అవసరం ఉంది, మెటీరియల్ అవసరం ఉంది, అంటే జ్ఞానం అన్నమాట. ఎలాంటి జ్ఞానాన్ని అందించాలి, అలాగే కోర్సు ఎలా ఎలా కోర్సులు మనం ప్రోగ్రామింగ్ చేయాలి, ఇవన్నీ కూడా ఎంతో అవసరం ఉంది. అందుకని ప్రతి ఒక్కరు కూడా ఈ కోర్సులు, ఈ మెటీరియల్స్ అన్నీ కూడా సిద్ధం చేసుకోవాలి. దీనికోసమే ప్రతి చోట కూడా టీచర్స్, మన స్పిరిచువల్ టీచర్స్ ట్రైనింగ్లు కూడా జరుగుతున్నాయి. ద్వారకా తిరుమలలో కూడా శ్రీనివాస ధ్యాన మహాక్షేత్రం అని అక్కడ కూడా ఇలాగే ప్రతి నెల మూడు రోజుల పాటు టీచర్స్ ట్రైనింగ్ ఉంటుందన్నమాట, స్పిరిచువల్ టీచర్గా ఎదగటానికి. ఇలాంటి కోర్సులు ఎన్నో కావాలి అంటున్నారు ఇక్కడ టొబయాసు. లేదా ఆత్మకు సంబంధించినవైనా కూడా ఎన్నో అద్భుతమైన కార్యక్రమాలు జరుగుతున్నాయి. వన్ డే క్లాసులు అవి జరుగుతున్నాయి కదా మనకి ఆత్మోన్నతి కోసం. మనకి ఎంతోమంది మాస్టర్స్ ద్వారా వన్ డే క్లాసులు, అలాగే మరి జూమ్ క్లాసులు, ఈ మన పిఎంసి పిఎంసి ద్వారా ఎంత జ్ఞానాన్ని అందుకుంటున్నాం మనం. మరి ఇవన్నీ కూడా మనం పాల్గొనాలి, వాటిని తీసుకోవాలి, ఆ కోర్సులో జాయిన్ అవ్వాలని చెప్తున్నారు. అసెండ్ అవ్వడం అంటే అసలు ఏంటి, అది దానికి ఎలా ఉంటుంది, అది దాని అవగాహన ఏంటి, దాని ఫీలింగ్స్ ఏంటి, ఈ అనుభవాలు ఏంటి, ఇవన్నీ కూడా మన ఎనర్జీ నుంచే మనం తెలుసుకుని తిరిగి మనకే చెప్పబోతున్నారు టొబయాస్. అంటే మన అనుభవాల ద్వారానే వాళ్ళు పొందుతూ మన ఫ్రీక్వెన్సీ నుంచి తీసుకుని వాళ్ళు మనకి తెలియజేస్తున్నారు అనమాట. వాళ్ళు చెప్పబోయేవి గొప్పవి, అద్భుతమైనవి అయి ఉంటాయని మనం అనుకుంటూ ఉంటాం. భూమి మీద ఉన్న మన దృక్కోణం నుంచి కాదు, కానీ ఆవల వైపు నుంచి, ఆవల వైపు వాళ్ళ దృష్టిలో నుంచి అవి నిజంగా గొప్పవి, అద్భుతమైనవే. అందుకే వాళ్ళు ఇంతగా మళ్ళీ మళ్ళీ చెప్తున్నారు మనకి. ఈ చిన్న చిన్న విషయాలు కూడా వాళ్ళు ఇక్కడి నుంచి తీసుకుని అక్కడి నుంచి చెప్తున్నారు అంటే ఎంత గొప్ప అద్భుతంగా వాళ్ళు తెలుసుకుని చెప్తున్నారు. ఇప్పటి వరకు ఇంతకుముందు ఈ భూమి మీద ఎప్పుడూ లేని పరిస్థితులు ఇప్పుడు ఉన్నాయి. అలాంటి ఎనర్జీస్ని మనమే తీసుకొచ్చాము, మనమే సృష్టించాము. అందుకే వాళ్ళు ఎంతగా మళ్ళీ మళ్ళీ చెప్పడం జరుగుతుంది. అందుకే మనల్ని భూమి మీదే ఉండి ఇక్కడే పని చేస్తూ ఉండండి మీరు, ఇక్కడ మీరు చాలా అద్భుతంగా చేస్తున్నారు అంటున్నారు. అందుకే మన ప్రజ్ఞాత్మ తాలూకు శక్తులు ఇక్కడికి వచ్చి మనల్ని ముందుకు సాగే శక్తిని ఇంకా ఎంచుకోమని ప్రోత్సహిస్తున్నాయి. అంటే మన ప్రజ్ఞాత్మ తాలూకు శక్తులు కూడా మనల్ని ప్రోత్సహిస్తున్నాయి, ఈ భూమి మీదే మనం ఇంకా శక్తివంతంగా కొనసాగాలి అని. అందుకే మనకి మనంగానే నేను ఈ విశ్వ కార్యక్రమంలో పాల్గొనడానికి పూర్తిగా శక్తివంతురాలుగా ఉన్నాను, నేను అద్భుతంగా నేను వర్క్ చేయగలుగుతున్నాను, అన్నీ సాధించగలుగుతున్నాను అని మనం ఎప్పటికప్పుడు మనల్ని మనం ప్రోత్సహించుకుంటూ ఉండాలన్నమాట. ఎప్పుడైతే మనం అలాంటి ప్రోత్సాహకరమైనటువంటి ఆ పద్ధతులను ఉపయోగిస్తామో మనం నిజంగానే శక్తివంతంగా తయారవుతాము. మన ఆలోచనలే మన వాస్తవాలు కదా ఫ్రెండ్స్. అయితే యావత్ సృష్టి మనల్ని గమనిస్తోంది. ఇక్కడ ఈ ఒక్క ఈ ప్రపంచం ఒక ఈ భూప్రపంచమే కాదు, మొత్తం అన్ని విశ్వాల వాళ్ళు, అన్ని గ్రహాల వాళ్ళు, మొత్తం భగవంతుడి సృష్టి ఏదైతే ఉందో, కోటాను కోట్ల లోకాలు ఏమైతే ఉన్నాయో అందరూ మనల్ని గమనిస్తూనే ఉన్నారు. మన పని ఎంత ముఖ్యమైనదో ఇప్పుడు అర్థమవుతుందా మరి? మనం కేవలం ఏదో ఈ చిన్నగా ఇంత ఒక చిన్న ఊర్లో చిన్న మనిషిగా బతుకుతున్నాం అనుకుంటున్నాం, కానీ మనల్ని యావత్ విశ్వాలు కూడా మనల్ని గమనిస్తున్నాయి అన్నమాట.
ఆవల వైపు వాళ్ళు ఇక్కడికి రావాలని ఎదురు చూస్తున్నారు, మన దగ్గరికి రావాలని వాళ్ళు ఎదురు చూస్తున్నారు. తొలి సృష్టిని విస్తరించుకుంటూ మనం సృష్టించిన వాస్తవాల్లోకి, పరమాత్ముల్లో లేని ఈ వాస్తవాల్లోకి దాన్ని తీసుకొచ్చేయాలని సమయం కోసం చూస్తున్నారు వాళ్ళు. అంటే మనం ఇక్కడ తొలి సృష్టి ఏదైతే ఉందో, మనం ఆత్మలుగా ఎక్కడైతే సృష్టించబడ్డామో, పుట్టామో, ఆ ఆత్మలుగా పుట్టిన ఆ తొలి సృష్టిని ఈ భూమిని దగ్గరకు చేసేస్తున్నాం. మనం ఒకే చోటకి చేర్చేలా విస్తరింపజేస్తున్నాం అనమాట. ఇక్కడ ఎనర్జీస్ని, ఈ న్యూ ఎనర్జీస్ని విస్తరింపజేస్తూ తొలి సృష్టికి కలిపేస్తున్నాం మనం. అంత గొప్పవాళ్ళుగా మనం తయారయ్యాం, కానీ మనం తెలియట్లేదు, మనకు తెలియకుండానే ఇవన్నీ జరుగుతున్నాయి. మనతో ఉండడమే చాలా గౌరవంగా భావిస్తున్నారు టొబయాస్ వాళ్ళు. తొలిగా అసెండ్ అవుతున్న వాళ్ళం మనమే, పైగా మనం బ్రతికుండగానే మనతో కలిసి కూర్చోవటమే ఎంతో గౌరవంగా భావిస్తున్నారు వాళ్ళు. ఈ శరీరాన్ని వదిలిపెట్టేశాక ఎలాగో మనం అక్కడికే వెళ్తాం, అక్కడ కలుస్తాం. కానీ అలా కాదు, మీరు జీవించుండగా, మీ శరీరాలతో ఉండగా మీతో మిమ్మల్ని కలవడం మాకు చాలా గౌరవము అని చెప్తున్నారు. ఈ దశకు మనం చేరుకోగలిగినందుకు మనకు మనమే thanks చెప్పుకోవాలి. మనకి మనం మన గుండెల మీద మనం చేయి వేసుకుని thank you అని చెప్పుకుందాం, మనకి మనమే thank you చెప్పుకుందాం. అలాగే మనతో పాటు షౌమ్రాలందరితో కలిసి సన్నిహితంగా పనిచేస్తున్నారు టొబయాస్ వాళ్ళు. షౌమ్రాలు అంటే మనమే కదా, ఉన్నతమైన జ్ఞానాన్ని అందుకుంటూ అందరికీ అందించే వాళ్ళని షౌమ్రాలు అంటారని చెప్పుకున్నాం. అంటే టొబయాస్ వాళ్ళు మన షౌమ్రాలు అందరితో కలిసి సన్నిహితంగా పనిచేస్తూనే ఉన్నారు. ఇక్కడ నేను ఒకటిని ఏదో చేసేస్తున్నాను కాదు, ఇక్కడ నాతో పాటు ఎంతోమంది ఇక్కడ రాఫెల్ మాస్టర్ ఉన్నారు, టొబయాస్ మాస్టర్ ఉన్నారు, అలాగే క్రయాన్ మాస్టర్ ఉన్నారు, మెటాట్రాన్ ఉన్నారు, పత్రిజీ ఉన్నారు, బాబాజీ ఉన్నారు, ఎంతోమంది మాస్టర్స్ మనతోనే ఉన్నారు. మన ద్వారా మళ్ళీ పని చేయించుకుంటున్నారు అంతే, మనం ఇన్స్ట్రుమెంట్గా పనిచేస్తున్నాం. వాళ్ళు ఏం చెప్తున్నారంటే, వాళ్ళు సన్నిహితంగా ఉండి తగిన చర్యలు తీసుకోండి, సృష్టికర్తలు అవ్వండి, టీచర్లు అవ్వండి అని మనల్ని వ్యక్తిగత లోతుల్లోకి, బృందంగా మన అంతరంగ లోతుల్లోకి అడుగుతూనే ఉన్నారు. మన వ్యక్తిగతంగానూ అడుగుతున్నారు, అందరినీ కలిపి ఒక గ్రూప్గా కూడా మనల్ని, మన సామర్థ్యాలను పెంచుకోవడానికి గ్రూప్గా కూడా మనకి సందేశాలు ఎన్నో అందిస్తూ ఉన్నారన్నమాట. అంటే మనం నిద్రపోయినప్పుడు మన ఆత్మలన్నింటికీ వాళ్ళు సందేశాలు ఇస్తూనే ఉంటారు. ధ్యాన సమయంలోనూ నిద్రపోయే సమయంలో కూడా మనకి వాళ్ళ నుంచి సందేశాలు అందుతూనే ఉన్నాయి. అలాగే మనం ఇలాగా శరీరంతో ఉండగా, ఇలా ఎరుకలో ఉండగా కూడా మనకి వాళ్ళు ఎన్నో వ్యక్తిగతపు సందేశాలు అంతరంగ లోతుల్లోకి ఇస్తూనే ఉన్నారు. వాటన్నింటిని మనం అందుకుని వాటిని ఇంప్లిమెంట్ చేయాలి, ఆచరణలో పెట్టాలి. ఇతర తలాల నుంచి లెక్కలేనంతమంది మనకు సహాయం చేస్తున్నారండి. డైమెన్షన్స్ ఎన్నో, ఇప్పుడు ఎలు ఇదైతే థర్డ్ డైమెన్షన్ మంది భూమి అనేది, కానీ ఎన్నో డైమెన్షన్లు ఉన్నాయి, వేలాది డైమెన్షన్స్ ఉంటాయి. అవన్నీ ఇప్పుడు మీకు చెప్పినా మీరు అర్థం చేసుకోలేరు, అందుకని డైమెన్షన్స్ జోలికి మేము వెళ్ళట్లేదు అంటున్నారు టొబయాస్. అందుకని ఎన్నో డైమెన్షన్స్ ఉన్నాయి, ఆ డైమెన్షన్స్ నుంచి లెక్కలేనంత మంది మనకి సహాయ సహకారాలు అందిస్తున్నారు అని చెప్తున్నారు. మన ఐహిక మానవ స్థాయిలో మనతో మరింత నేరుగా పనిచేసేవాళ్ళు టొబయాస్ లాంటి వాళ్ళు, రన్నర్లు లాంటి వాళ్ళు, ఇంకా లెక్కలేనంత మంది ఏంజిల్స్ ఉన్నారు మనకి. రన్నర్స్ గురించి ఇంతకుముందు చెప్పుకున్నాం కదా మనం, మన యొక్క అనుభవ సారాన్ని వాళ్ళు అన్ని చోట్లకి అందజేస్తూ ఉంటారు అని. అలాగా మనం అలాగే ప్రజ్ఞాత్మక మనకి మనం ఏదైనా పని అప్పగిస్తే ఆ పని చేయడానికి వెంటనే రన్నర్లు రంగంలోకి దిగిపోతారు అని కూడా మనం న్యూ ఎనర్జీలో ఇవన్నీ చెప్పుకున్నాం. మనం నిద్రపోతుండగా, మెలకువగా ఉండగా వాళ్ళు మనతో పనిచేస్తూనే ఉంటారు. చూసారా, ఇందాక మనం చెప్పుకున్నాం కదా, మనం ఇలా పూర్తి ఎరుకలో ఉన్నప్పుడు మనతో పనిచేస్తూ ఉంటారు. అలాగే మనకి నిద్రపోయినప్పుడు కూడా మనకి సహాయ సహకారాలు అందిస్తూనే ఉంటారు, మనతో పాటు పనిచేస్తూనే ఉంటారు. అయితే మనం ఇప్పుడు గుర్తుపెట్టుకోవాల్సినవి రెండే. ఒకటి, ఇక మీదట మన అనుభవాలేవి మన కోసం కాదు, ఇది పెట్టుకోండి మీరు. ఏ కష్టం వచ్చినా, ఏ నష్టం వచ్చినా, ఏ ఆనందం వచ్చినా ఇది అందరితో పంచుకోవడం కోసం, ఇతరుల కోసం వచ్చిందే అని పెట్టుకోండి. రెండు ఏమి ఏంటంటే మనం ఏనాడు ఒంటరి వాళ్ళం కాదు. రెండోది, మొదటిదేమో ఏది మనకు వచ్చినా అది మన కోసం కాదు. రెండో అనుభవం రెండో గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటి అంటే ఏనాడు మనం ఒంటరి వాళ్ళం కాదు. అంటే నేను ఒక్కరితోనే ఉన్నాను ఈ గదిలో అని నేను అనుకోవడానికి లేదు, ఇక్కడ ఎంతమంది మాస్టర్స్ ఉంటారనమాట. అందుకని మనతో పాటు ఎంతోమంది పనిచేయడానికి ఇక్కడ సిద్ధంగా ఉన్నారు ఏంజిల్ బృందము, అది గుర్తుపెట్టుకోవాలి. మనం ఆధ్యాత్మిక అన్వేషకులం. ఆధ్యాత్మికతను అన్వేషించడానికి ఈ భూమి మీదకి ఇష్టపడి మేము వెళ్తాం మేము వెళ్తాం అని క్యూలో నిలబడి వచ్చిన వాళ్ళం మనందరం కూడా. మనం ఎప్పుడు కూడా ఎవరు అడుగు పెట్టని తలాల్లోకి, ప్రదేశాల్లోకి, ప్రకంపనల్లోకి వెళుతున్న వాళ్ళం మనం. ఎవరు ఇంతకు ముందు ఆ ప్రకంపనల్లోకి వెళ్ళలేదు, ఫ్రీక్వెన్సీల్లోకి వెళ్ళలేదు, ఏ తలాల్లో ఆ తలాల్లోకి అడుగు పెట్టలేదు. అలాంటి చోటకి ఒక ఉన్నతమైన స్థితుల్లోకి మనం వెళ్తున్నాం ఫ్రెండ్స్. మన ప్రపంచం చరిత్రలో కూడా అన్వేషకులు ఈ నేలను వదిలి ప్రయాణం చేసినప్పుడు నూతన భూభాగాలు కనుగొనడం జరిగింది. కొలంబస్ ఇండియాని వెతుకుతూ వచ్చి అమెరికాని కనుగొన్నాడు అతను. అదే ఇండియా అనుకున్నాడు ఆయన, కానీ అది అమెరికా అని తర్వాత తెలిసింది అనుకోండి. అంటే కొత్త కొత్త భూభాగాల్ని కను కనుక్కోవడం జరిగింది వాళ్ళు. అలాగే మనం కూడా ఇప్పుడు కొత్త కొత్త డైమెన్షన్స్ని కనుక్కుంటున్నాము, కొత్త కొత్త తలాల్ని తెలుసుకుంటున్నాము, కొత్త కొత్త ఫ్రీక్వెన్సీల్లోకి మనం వెళ్తున్నాము. ఆ ఈ కొలంబస్ ఇలా భూభాగాల్ని ఎలా అయితే కనుక్కున్నాడో అలా ఎంతోమంది ఎన్నో భూభాగాలను కనుక్కోవడం జరిగింది. అంతకుముందు అన్నాడు వాళ్ళు ఆ భూభాగాలను చూడలేదన్నమాట. వాళ్ళు సముద్ర ప్రయాణాలు చాలా కష్టంగా, చాలా సమస్యాత్మకంగా ఉండేవి అప్పట్లో. అయితే చివరికి వాళ్ళకి లభించిన ప్రతిఫలం మాత్రం చాలా గొప్పగా ఉండేది. ఇప్పుడు చూడండి, అమెరికా మరి కొలంబస్ అతను కనుగొన్నాడు. ఇప్పుడు అది ఎంత అద్భుతంగా ఉంది అమెరికా. అది తర్వాత తర్వాత రాణించింది కదా. ఆ సమస్యాత్మకంగా ఆయనే అయ్యింది అతను కనుగొనడం, కానీ ఎంతో అద్భుతమైన ప్రతిఫలాన్ని పొందాం. ఇతరులకు వాళ్ళ మార్గాన్ని వాళ్ళు ఇతరులకు కూడా మార్గాన్ని ఏర్పరిచారు. అలాగా వాళ్ళు అంటే ఆ అమెరికా వెళ్ళడానికి, అమెరికా అనేది ఉంది అని తెలిస్తే అక్కడ కొంతమంది నివాసం ఏర్పరచుకోవడం జరిగింది. కొత్త భూభాగాలను కనుగొన్నారు, కొత్త ప్రపంచ పటాలు గీశారు, తాము ఏమేం చూశారో అదంతా గ్రంథస్థం చేశారు. ఏమేమి వదులుకోవాలో, వేటి విషయంలో జాగ్రత్తగా ఉండాలో, ప్రయాణంలో ఎలాంటి కష్టాలుంటాయో అన్నీ కూడా గ్రంథస్థం చేశారు.
వాళ్ళు ఇతరులకు చెప్పారు ఈ అనుభవాలన్నీ కూడా. అనుభవ అనుభవమే జ్ఞానం కదా ఫ్రెండ్స్. మరి అందుకనే వాళ్ళు అలాగా మన అనుభవాలను కూడా ఇప్పుడు వాళ్ళు ఈ ఈ భూమి మీద ఈ సముద్ర సముద్రాల్లో ప్రయాణం చేసి కొత్త కొత్త భూభాగాలను కనుక్కున్నవే గ్రంథస్థం చేశారు, అందరికీ అందించారు ఆ జ్ఞానాన్ని, ఆ ప్రపంచ పటాలని కూడా. మరి అలాగే మనం కూడా ఎన్ ఇక్కడ ఈ జన్మలో మనం ఎన్నో రకరకాలుగా అనుభవాలు పొంది ఉన్నాము. ఈ న్యూ ఎనర్జీలోకి ప్రవేశించడానికి ఎంతో సంశయాత్మకమైనటువంటి, సందేశాత్మకమైనటువంటి, సమస్యాత్మకమైనటువంటివి ఎన్నో ఫేస్ చేసాం మనం, ఎన్నో అడ్డంకులు పొందాం మనం, ఎన్నో పరిస్థితులు ఎదురయ్యాయి మనకి. మరి వాటి గురించి గ్రంథస్థం చేయాల్సిన అవసరం ఉంది కదా మనము. అది గ్రంథస్థం చేయాలి, అందరికీ అందించాలి అన్నమాట. అదే ఇక్కడ మనకి చెప్తున్నారు వాళ్ళు. వాళ్ళలాగానే ఇప్పుడు మనము మన నూతన ఆధ్యాత్మిక తలాల అన్వేషకులము. వాళ్ళు భూభాగాల్లో మాత్రమే అన్వేషించారు, కానీ మనమేంటి నూతన ఆధ్యాత్మిక తలాలని అన్వేషిస్తున్నాం మనం. ఇంకా ఎంత గ్రేట్ మాస్టర్స్ మనం మనల్ని మనం చూసుకుందాం. ఇప్పుడు అందరికన్నా మనం ముందు నడుస్తూ బయటికి సాగుతున్న వాళ్ళం మనం. మనమే ముందుకు నడుస్తున్నాము. ఆ ఈ తలం దాటి ఇంకో తలం, ఇంకో తలం దాటి ఇంకో తలం, ఈ ఫ్రీక్వెన్సీ దాటి ఇంకో ఫ్రీక్వెన్సీలోకి అలా ప్రవేశిస్తున్న వాళ్ళం మనమే. మనమే ముందున్నాము. అందుకే మన ప్రయాణం కష్టంగా ఉంటుంది. ఇది ముళ్ళదార, మామూలు దార, రాళ్ల దార, మంచి దార, రహదార అనేది మనకు అర్థమవుతుంది. నడుస్తూ వెళ్తూ ఉంటాం. అలా నడుస్తూ వెళుతున్నప్పుడు ఒక చీకట్లో మనం ఏదో వెన్నెల వెలుగులో మాత్రమే నడుస్తున్నాం. పెద్ద పెద్ద లైట్లు ఏం లేవు, అక్కడ నేల మీద ఏముందో కూడా తెలియదు. అలాంటి అగమ్య గోచరంగా ఉన్నటువంటి స్థితుల్లోకి మనంతట మనం ఒక్కళ్ళమయ్యి, అంటే ఒక్కళ్ళమై అంటే మనమే మొదటి వాళ్ళమై నడుస్తున్న వాళ్ళము. ఒంటరిగా మాత్రం లేము మనము, కానీ మనమే ముందుగా నడుస్తున్న వాళ్ళము. భవిష్యత్తులో మనం మరణశయ్య మీద కూర్చుని ఉండే కాలానికి మళ్ళీ తీసుకువెళ్ళిపోతున్నారు ఇక్కడ టొబయాసు. ఆ సమయంలో మనం సింహావలోకనం చేసుకుంటూ ఉంటాంట. బయటికి వెళ్ళి అన్వేషించిన వ్యక్తిని నేను, ఈ తలాన్ని దాటి అన్ని తలాలు చూసిన వ్యక్తిని నేను, ఈ ఫ్రీక్వెన్సీని దాటిన వ్యక్తిని నేను, అగాధాన్ని మొదటగా దాటిన వ్యక్తిని నేను. ఇప్పుడు మనం అదే చెప్పుకున్నాం, ఒకళ్ళు అగాధాలు దాటుకుంటూ, అడవులు దాటుకుంటూ, ఎన్నో రకాల ముళ్ళదారులు దాటుకుంటూ వెళ్ళిన వాళ్ళం మనమే. అలా దాటుకుంటూ వచ్చిన వ్యక్తినే నేను. నేను ఈ మార్గం గుండా నడవలేకపోతే ఏ పరిస్థితులు ఎదురు ఎదురయ్యి ఉండేవో ఎవరు చెప్పలేరు కదా. నేను ఈ మార్గం గుండా వెళ్ళడం వల్ల అక్కడ ఏం ఆ మార్గంలో ఏమున్నాయో నేను చెప్పగలుగుతున్నాను. నేను కష్టాలను ఎదుర్కొన్నాను. అయితే ఎదుర్కొంటున్నందుకు నాకు ఇవాళ లభించింది ఏంటంటే, అన్నీ అనే దానికోసం నేనేం చేశానో, స్పిరిట్ పట్ల ప్రేమతో నేనేం చేశానో, ఇవన్నీ తెలియటమే నాకు గొప్ప బహుమతి. అంటే ఏదైతే స్పిరిట్ పట్ల ప్రేమతో, స్పిరిట్ మనకి ఒక తండ్రి, ఒక జమీందారైన తండ్రి తన బిడ్డని స్కూలుకి పంపించి చదువుకోమన్నప్పుడు ఆ బిడ్డ చక్కగా చదువుకుని తండ్రికి, నాన్న ఇదిగో నేను చదువుకుని వచ్చాను, ఎంత జమీందారైనా కూడా తండ్రి తండ్రికి తన ఏదైతే పొందాడో ఆ ప్రోగ్రెస్ రిపోర్ట్ ఇచ్చినప్పుడు ఆ తండ్రి ఎంతో ఆనందపడతాడు కదా.
అలాగే మనం కూడా స్పిరిట్ యొక్క పని మీద భూమి మీదకి వచ్చిన వాళ్ళం. ఆ స్పిరిట్ చెప్పినట్లుగా మనం ఈ భీ భూమి మీదకి వచ్చి ఇక్కడ ఎంతో అద్భుతంగా మనం ఇక్కడ కార్యక్రమాలు చేస్తూ ఉన్నాం. మరి ఇలా చేస్తూ ఉన్నప్పుడు మనం ఆ మార్గాన్ని సుగమం చేస్తామని చెప్పడానికి స్పిరిట్ దగ్గరికి వెళ్ళినప్పుడు మనం ఎంత ఆనందాన్ని పొందుతాం చెప్పండి. అప్పుడు అనుకుంటాం అన్నమాట మనం ఇదంతా కూడా సమస్యలతో ఎలా వ్యవహరించాలని తిరిగి పా పాత పద్ధతిలోకి చూడకూడదు. మనం ఎలా వ్యవహరించాలి అని మళ్ళీ పాత పద్ధతులు తొంగి చూడకూడదు. మనం కొత్త నూతన పద్ధతిని మనం చూసుకోవాలి, గమ్ మనం కనిపెట్టుకోవాలి. అంతే తప్ప పాత పద్ధతుల ద్వారా ఈ సమస్యలను తొలగించుకుందాము అని ఎప్పుడూ అనుకోకండి. గతంలోకి చూడకండి. వ్యా మరి వ్యవహరించడానికి కొత్త పద్ధతులు ఏర్పడిపోతాయి మనకి. ఏ సమస్యలు వచ్చినా కూడా వాటితో వ్యవహరించడానికి కొత్త కొత్త పద్ధతులు ఏర్పడతాయి. అవేంటో టొబయాస్ వాళ్ళు ఇప్పుడే చెప్పలేరు మనకి, ఎందుకంటే వాటిని కనుక్కోబోయేది మనమే. ఆ ఆ కొత్త పద్ధతులను మనమే కనుక్కోవాలి. అంతేగాని టొబయాస్ చెప్తాడు లేకపోతే రాఫేల్ మాస్టర్ చెప్తాడు ఇలా ఏం అనుకోవద్దు. ఎవరి కోసం మనం ఎదురు చూడొద్దు. మనమే కనుక్కునే వాళ్ళం కూడా మనమే మనమే మొదటిసారి రీసెర్చ్ చేస్తున్న వాళ్ళం అన్నమాట. ఎందుకంటే వీటిని కనుక్కోబోయేది మనమే కాబట్టి, ఆ దివ్యత్వ బీజమే కొత్త ధాతువు కాబట్టి ఇప్పటి వాస్తవంలోకి అది ఎప్పుడో వస్తుంది మనకి తప్పనిసరిగా. కాబట్టి మనం దేనికోసము కూడా వెతకాల్సిన అవసరం లేదు. మనం ముందుకు వెడుతూ ఉంటే అది ఆటోమేటిక్గా అన్నీ మన దగ్గరికి చేరిపోతూ ఉంటాయి. అయితే ఎక్కడో ఉన్న గ్రిడ్లలో అది ఇంక ఉండదు. గ్రిడ్లలో ఎక్కడో దాక్కుంది ముందేమో అనుకోవాల్సిన అవసరం లేదు. ప్రజ్ఞాత్మలో అది ఇంకా దాక్కుని ఉండదు. ప్రజ్ఞాత్మలో కూడా లేదు ఆ దివ్యత్వ బీజం. మనం భౌతిక శరీరంలో శరీరంతో ఈ భూమి మీద ఉన్నాం కాబట్టి ఈ భూతలం మీదకే దానిని తెచ్చుకోగలుగుతాము. ఆ దివ్యత్వ బీజం ఎక్కడో లేదు, ప్రజ్ఞాత్మలోనూ లేదు, గ్రిడ్లలోనూ లేదు, మనలోనే ఉంది. మనం దాన్ని ఓపెన్ చేసుకోవాలంతే. ఆ దివ్యత్వ బీజం ఉంది అనేటువంటి ఒక స్పృహ, ఒక అంగీకారము మనలో ఉంటే చాలు, అది చక్కగా పనిచేయడం మొదలు పెడుతుంది. ఇక్కడ ఒక కథ మనకి చెప్తున్నారు, రాచేల్ అనేటువంటి ఆవిడ కథ. అదేంటంటే మనలాంటి ఆవిడే, ఆవిడ కూడా రాచేల్ అనే ఒక లైట్ వర్కర్ ఆవిడ. మనలాగే రాచేలు భూమి మీదకి జన్మ తీసుకోవడానికి వచ్చింది. వెయ్యికి పైగా జన్మలు తీసుకుంది ఇక్కడ భూమి మీద. ఈ జన్మను తన తుది జన్మగా ప్రక్షాళన చేసుకుంది, ప్రక్షాళనకి ఎంచుకుందనమాట. అంటే ఆఖరి జన్మ చేసుకోవాలి అనుకుంది. అయితే వచ్చేటప్పుడు ఆమెకు తెలుసు భూమి నాశనం అయిపోయే అవకాశం అన్ని విధాలుగా ఉంది, మానవుడేమో మానవుడి వల్ల కానీ దైవం వల్ల కానీ అది జరుగుతుందని ఆవిడ తెలుసుకుందనమాట. అంటే ఏదైనా ఒక ప్రళయం జరగాలంటే భూమి మీద మానవుడో దైవమో, ప్రకృతే కదా దైవం అంటే, ప్రకృతి వల్ల కానీ లేకపోతే మానవుడి వల్ల కానీ జరుగుతుందని ఆవిడకి తెలుసు. ఇక్కడ ప్రపంచ ప్రళయం ఉందని తెలుసుకుని ఆవిడ వచ్చింది. తన మార్గదర్శకులతో ఆవల వైపు ఉన్న ఏంజిల్స్తో సుదీర్ఘంగా చర్చించుకుంది ఆవిడ వచ్చే ముందు. కాబట్టి ఆవిడకి తెలుసు ఒక బలమైన సంభావ్యత ఇక్కడ ఉంది ఈ భూమి మీద, ఏదైనా ఒక ఒక శక్తి ఇక్కడ ఏర్పడబోతోంది, నాశనం కాబోయే శక్తి అని, ఈ భూమి నాశనమయ్యే శక్తి ఉంది అనుకుంది ఆవిడ.
అయితే అది వినాశనం అనేటువంటి సంభావ్యతను అసెన్షన్ అనే సంభావ్యతగా, అభివృద్ధి అనే సంభావ్యతగా మార్చేస్తుందని ఆవిడకి చూచాయిగా వాళ్ళు చెప్పారు అక్కడ. నువ్వు అది వినాశనం అనుకుని వెళ్తున్నావు కానీ అది వినాశనం కాకుండా ఉండే విధంగా మేము కూడా ఇక్కడ నుంచి సహాయ సహకారాలు అందిస్తూ ఉంటాము, అది అసెన్షన్ అనేటువంటి సంభావ్యతగా మారబోతోంది అని చెప్పారు. అది కూడా తెలుసుకునే వచ్చింది ఆవిడ. ఏది జరిగినా పర్వాలేదని చివరిగా ఉన్నటువంటి తనలో ఉన్న ఏవైతే కర్మలు ఉన్నాయో ఆ కర్మలన్నీ ప్రక్షాళన చేసుకోవడానికే సిద్ధపడిపోయి వచ్చేసింది ఆవిడ. మనలాగే మనం అలాగే వచ్చాం. ఈ జన్మకు మనందరం చేరినప్పుడు అలాగే మనము ఆలోచించుకుని మన యొక్క మార్గదర్శకులతో వాళ్ళతో సంప్రదించే వచ్చాం. మనలాంటిదే ఆవిడ కూడా. ఇదే నా నా చివరి జన్మ, మళ్ళీ ఈ భూమి మీదకి నేను తిరిగి రాను అనుకుంది ఆవిడ. కానీ ఆమె తిరిగి వచ్చింది. అంటే ఒక జన్మ అలా అయిపోయిన తర్వాత మళ్ళీ తిరిగి వచ్చింది. మనం కూడా తిరిగి వచ్చాం. మనం ఇలా ఎన్నో జన్మలు, వెయ్యి జన్మల నుంచి ఆవిడ వస్తోంది పెడుతోంది అనమాట. ఇంక రావక్కర్లేదు అనుకుంటోంది, వస్తోంది పెడుతోంది. మనం కూడా అలాగే వచ్చాక ఇంక రా వద్దులే అనుకుని మళ్ళీ వస్తున్నాం. ఎందుకంటే ఈ భూమి మీద మన పని ఉంది, మనం ఇక్కడ పనులు చేయాల్సిన అవసరం ఉంది, మనం సేవను ఎంచుకుని వచ్చిన వాళ్ళు, అందుకని మనం వస్తూనే ఉన్నాం. అయితే ఆవల వైపు వాళ్ళు హాయిగా నవ్వుకున్నారు. అందుకే ఓహో వీళ్ళు రామంటున్నారు కానీ మళ్ళీ తిరిగి భూమి మీదకి వెళ్తామని ఇష్టపడుతున్నారు. ఇక్కడుండగా రాము బాబాయ్ ఈ కష్టాలు మాకు వద్దంటున్నాం, మళ్ళీ అక్కడికి వెళ్ళిన తర్వాత బాగుంది భూమి మీద మేము చేయాల్సిన పనులు ఉన్నాయి కదా, అవి ఎలా వదిలేస్తామని మళ్ళీ వస్తూ ఉన్నాం. మనం చూడండి ఒక్కొక్కసారి బద్దకించి ఆ అమ్మో ఆ వంటిల్లు ఇప్పుడు నేను సర్దలేనులే, నేను ఇప్పుడు ఆ పనులు నేను నా వల్ల కాదు, ఈ అలమరలు అలవ మా వల్ల కాదంటాం. మళ్ళీ తర్వాత ఎవరో చుట్టాలు వస్తున్నారు అని తెలిసిన తెలియడమో, లేకపోతే మళ్ళీ తెల్లారినా నేనే కదా చేసుకోవడం అనుకోవడం గుర్తొచ్చినప్పుడు మళ్ళీ మనం వెళ్ళి మనమే సర్దుకుంటూ ఉంటాం. అలాగే మనం ఈ భూమిని వదిలేసి వచ్చినప్పుడు మనం అలాగే చేస్తూ ఉంటాం. ఇంకా వెళ్ళక్కర్లేదులే అనుకుని పెడతాం. తీరా తర్వాత అక్కడికి వెళ్ళాక అమ్మో మన భూమిని మనమే కదా సర్దుకోవాలి, అది మన తల్లి భూమాత అనుకుని మళ్ళీ వస్తుంటాం. రాచేల్ బాల్యం చాలా కష్టాలతో ఉందన్నమాట. పిన్న వయసులోనే ఆవిడ తల్లి ఆవిడని వదిలేసింది. అంటే వేరే పెళ్లి చేసుకుని వెళ్ళిపోయినట్టుంది ఆవిడ. తండ్రి ప్రేమగా ఉండాలని ప్రయత్నించాడు, కానీ మొదటి భార్య ద్వారా పిల్లల్ని చూసు మొదటి భార్య పుట్టింటికి వెళ్ళిపోయింది కదా, పుట్టిన పిల్లల్ని పుట్టాక వెళ్ళిపోయింది ఆవిడ బయటికి. అందుకని రాచేలును ఇంకా మిగిలిన నలుగురు పిల్లలు ఉన్నారు. ఆ నలుగురు పిల్లలు వేరే తల్లికి పుట్టారు. అంటే రాచేలు తండ్రి మళ్ళీ పెళ్లి చేసుకోవడం, వాళ్ళకి నలుగురు పిల్లలు పుట్టడం జరిగిందనమాట. అంటే సవితి తల్లి చెల్లెళ్ళు నలుగురు ఉన్నారు ఆ అమ్మాయికి. అటు ఉద్యోగం చూసుకుంటూ ఇటు బిడ్డల ఆలనా పాలన చూసుకోవడానికి తండ్రికి సమయం లేదు కాబట్టి అందుకని ఎక్కువ సమయం ఆ పిల్లలు ఒంటరిగా ఉండాల్సి వచ్చేది, తండ్రి దగ్గర ఉండేవాడు కాదు. అప్పుడు బేబీ సిట్టర్ అంటే కూడా వాళ్ళకి తెలియదు. అంటే బేబీ సిట్టర్ అంటే చంటి పిల్లల్ని చూసుకునే వాళ్ళు ఉంటారనమాట. వాళ్ళు కూడా అక్కడ ఎవరు కనిపించలే వాళ్ళకి, పిల్లల్ని వెతికి పిల్లల్ని పెంచేవాళ్ళు. అసలు అలాంటి స్తోమత కూడా లేదు వాళ్ళకి. ఆర్థికంగా అంత డబ్బు పెట్టి పిల్లల్ని పెంచడానికి వేరే చోట పంపించడం అనేది కూడా తెలియదు అనమాట, కేర్ సెంటర్ లాంటివి. అయితే తండ్రి తన పనితో తను బిజీగా ఉండడం వల్ల రాచేలు ఇంటి దగ్గర ఉండి మిగిలిన పిల్లల్ని నలుగురిని కూడా చూసుకునేది.
అయితే అంతకన్నా ముఖ్యమైనది ఏంటంటే తనలో తాను ఉండడానికి తన ఆటలను తనే రూపొందించుకుంటూ ఉండేది రాచెల్. ఒంటరిగా తను ఏ ఆటలు ఆడాలని తనే నిర్ణయించుకుంటూ ఉండేది. తన సరదాలు, తన భావ ప్రకటనలు తనే రూపొందించుకుంటూ ఉండేది. అలాంటి అవకాశం ఏర్పడింది. ఎందుకంటే తనే పెద్దది ఇంట్లో, నలుగురు చిన్నపిల్లలు, తండ్రి లేడు, తండ్రి తల్లి వదిలేసింది. ఇంకా అందుకని అలాగే తనకి తనగా చూసుకునేదనమాట. అప్పటికి తండ్రి రెండో భార్య కూడా పిల్లల్ని పిల్లల్ని కనేసాక రెండో భార్య కూడా ఇంక చూసుకోవట్లే పిల్లల్ని, రెండో భార్య కూడా వెళ్ళిపోయింది. అవసరమైన సూచనలు తండ్రి ఎక్కువగా ఇచ్చేవాడు కాదు. ఏమి తండ్రి ఏం పట్టించుకునేవాడు. నిజానికి అతను ఆవిడ టీ టీనేజ్లో ఉంది. ఆమెలో ఒక నిరసన భావం కూడా ఏర్పడిపోయింది. ఏంటి ఈ తండ్రి ఏంటి, ఈ తల్లి ఏంటి, ఈ పిల్లలేంటి అని ఆవిడలో ఒక నిరసన భావం వచ్చింది. ఆర్థికంగా కుటుంబం కొంచెం కొంచెం పుంజుకుంటోంది ఇప్పుడిప్పుడే. ఇప్పుడు ఇక మామూలు టౌన్లో మధ్యతరగతి పొరుగున మధ్యతరగతి ఇంట్లో ఉండగలుగుతున్నారు వాళ్ళు. కాస్త మధ్య అంతకుముందు మరీ పూరు గుడిసెలో పూరుగా ఉండేవారు. ఇప్పుడు కొంచెం మధ్యతరగతికి వచ్చారు. రాచేల్ తండ్రి తనేం పొందలేకపోయాడో అవి ఇప్పుడు అనుభవించాలనుకున్నాడు. రాత్రులు బయటకు వెళ్ళి స్నేహితురాలని ఫ్రెండ్స్తో గడుపుతూ ఉండేవాడు, ఆడవాళ్లతో. తన నలుగురు పిల్లలతో కూడా అస్సలు గడిపేవాడు కాదు. రాచేలతో కూడా గడిపేవాడు కాదు. అందుకే అతడి పట్ల నిరసన కలిగింది అతనికి. పదిహేను ఇరవై ఐదు ఏళ్ల వయసులో ఉన్నప్పుడు, ఆ అమ్మాయికి పదిహేను ఇరవై ఐదు మధ్యలో ఉన్నప్పుడు తండ్రి దగ్గర తను పొందలేకపోయిన ప్రేమను పరాయి మగవాళ్ళ దగ్గర పొందాలని నిర్ణయించుకుంది రాచేలు. అలా అనుకుని ఎన్నో సం మగవాళ్ళతో సంబంధాలు పెట్టుకుంది, కానీ నిలబడలేదు ఎక్కువ కాలం. ఎందుకంటే వాళ్ళందరూ కూడా వాళ్ళకి అవసరాలు తీర్చుకోవడం వరకే ఉండేవారనమాట. అయితే అలాంటి సంబంధాలు నిలవక తన తపన్ని ఎవరు తృప్తిపరచలేక, తనకి ప్రేమను సరైన ప్రేమను అందించలేకపోతుంటే తన బాల్యంలో లోటు జరిగింది అని తన లోపల నుంచి గొంతు వినపడుతూ ఉండేది. అంటే తనలో ఒక బ్లాక్ ఏర్పడిపోయిందనమాట. నన్ను తల్లి వదిలేసి వెళ్ళిపోయింది, తండ్రి పట్టించుకోలేదు, రెండో తల్లి ఏమో పిల్లల్ని కనేసి వెళ్ళిపోయింది. ఇలా ఆవిడ లోపల ఒక అసంతృప్తి ఉంది. తనకు తోడు కావాలి అని మగవాళ్ళలో ఆ తోడు దొరుకుతుందేమో అని వెతుక్కోవడం మొదలెట్టింది. ఆ అమ్మాయి చాలా తెలివైంది. తన కాళ్ళ మీద తను నిలబడాలని కాలేజీకి వెళ్ళింది, డిగ్రీ పూర్తి చేసుకుంది. అలాగే మనుషులతో సంబంధాలు సరిగా లేవు, అందుకని వ్యాపారంలో దిగింది, కష్టపడి పనిచేసింది, పెద్ద పెద్ద కంపెనీల్లో కష్టపడి పనిచేసింది, పైకొచ్చింది. అలా ఎన్నో రకాలుగా తను తనను తను నిలదొక్కుంటూ స్థితులు పెంచుకుంటూ వెళ్ళింది. అయితే ఆ సంబంధాలు కూడా మగవాళ్ళతో సంబంధాలు పెట్టుకున్నా కూడా అవి నిలిచేవి కాదు. తొందరగా విసిగిపోయింది ఆవిడ ఆ మగవాళ్ళందరితో. ఆమె కోరుకున్న తండ్రి పాత్రను పోషించేవాళ్ళు కాదు. ఆవిడకి కావాల్సిన తండ్రి ప్రేమ, తల్లి ప్రేమ అవి లేవు వాళ్ళ దగ్గర. ఆ ప్రేమ, అసలైన బేషరతు ప్రేమ ఏదైతే ఉందో దాన్ని ఆవిడ పొందలేకపోయిందనమాట. వ్యాపారంలో మాత్రం చాలా విజయవంతంగా సాగింది. ముప్పై ఏళ్ళు దాటగానే తనే సొంత వ్యాపారం పెట్టుకుంది. ఆ వ్యాపారం బాగా జరిగింది. తను ఆ వ్యాపార పటిమలో తనలో అంత గొప్ప పటిమ ఉందన్నమాట. అయితే ఆమె ఎందులోనూ ఒక లోటు ఫీల్ అవుతుంది, ఎక్కడా కూడా ఆవిడకి సరిగా ఆనందం అనేది లేదు. ఒకరోజు ఒక వ్యాపార భాగస్వామి స్పిరిట్ అనే దాని గురించి చెప్పాడు ఆమెకు. అంటే ఒక స్పిరిట్ అనేది ఉంది, ఒక శక్తి అనేది ఉంది అని. అప్పుడు ఆవిడ చర్చిలకు వెళ్ళడం మానేసింది.
తన తండ్రి, బంధువులు, మిత్రులు ఆవిడ ప్రార్థనకు తీసుకెళ్ళాలని, ఆవిడ మార్చాలని, మళ్ళీ చర్చికి వెళ్ళ చేయాలని రకరకాలుగా ప్రవర్తించారు. ప్రయత్నిస్తుంటే అప్పుడు అక్కడ ఆ వ్యాపార భాగస్వామి స్పిరిట్ గురించి, ఆత్మ గురించి తనకి చెప్పిన వాడు ఎవరైతే ఉన్నాడో అతను బాగా చెప్తున్నప్పుడు అందులోనే ఆవిడకి చాలా ఆసక్తి కలిగింది అనమాట. అందుకని ఇంకా తను కొత్త కొత్త పుస్తకాలు, న్యూ ఎనర్జీకి సంబంధించిన పుస్తకాలు చదవడం, మీటింగ్కి వెళ్ళడం ఇలా మొదలుపెట్టింది. అంటే మనం కూడా ఇలాగే కదా మొదట్లో అన్నీ పూజలు చేస్తూ, స్తోత్రాలు చదువుతూ, జపాలు చేస్తూ, ఎన్నో రకాల మూఢనమ్మకాలతో ఉండు తర్వాత తర్వాత మనం న్యూ ఎనర్జీ గురించి తెలుసుకుని, మన అసెండ్ అయ్యే మార్గాన్ని తెలుసుకుని ఆ మార్గం గుండా ఎలాగైతే కొనసాగుతున్నామో రాచేలు కూడా ఇప్పుడు ఆ మార్గంలో కొనసాగుతూ ఉందన్నమాట. మనం మరి తర్వాత ఎపిసోడ్లో మిగిలిన కథ చెప్పుకుందాం ఫ్రెండ్స్. ఇంతటితో ఈ ఎపిసోడ్ ఆపుకుందాం. ధన్యవాదాలు.